హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పల్లీ లడ్డు తయారు చేయబోతున్నాం. పల్లీ లడ్డు చేసే విధానం ఎలానో చూడండి. ఇది పల్లీ లడ్డు తయారు చేయడానికి పాకం అండి. బెల్లం పల్లీలు కలిపితే చాలా మంచిది అంటారు. చిన్నపిల్లలు పెట్టడం ఇంకా చాలా మంచిది. పిల్లోడు కానీ పెద్దోడు కానీ తినొచ్చు, మంచిది చాలా. పల్లీ లడ్డు చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇది మీరు పాకం ఒకటే వచ్చేది చూసుకుంటే చాలా ఈజీ. మీరు ఇంట్లో తయారు చేసుకున్నట్టు సింపుల్గా చేసుకోవచ్చు. ఇదండి కిలో ముప్పై కిలో బెల్లానికి కిలో పల్లీలు పడతాయి. సింపుల్గా చేసుకొచ్చి ఇలా ఫ్రై చేసుకొని పొట్టు తీయాలి పల్లీలు. ఇట్లా కలుపుకొని మంచిగా నీట్గా తయారు చేసుకోవచ్చు ఇంట్లో ఇంట్లో తయారు చేసుకునే వాళ్ళు. ఇట్లా వేసి ఉండలు చుట్టుకోవచ్చు మీరు. వేడిది కళాయిలో ఉంటే దాంట్లో ఇదైంది. ఇదండి ఫైనల్గా లడ్డు. ఇది కొంచెం ఇదండి పల్లీ లడ్డు. అదే పాకం ఇట్లా వస్తుంది. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్టుకోవాలి తొందర తొందరగా, మళ్ళీ ఆరిపోతే పని చేయదు. ఇవ్వండి ఇటు చేతులకి ఇట్లా అంటుంటుంది పాకం, కాలుతుంటుంది, అతుక్కుపోద్ది చాలా. అయినా కానీ కడుతుండాలి. ఆరిపోయిందంటే ఇది పని చేయదు. ఇది వేడి మీద ఉన్నప్పుడే కట్టాలి. చేతులు కాలుతూనే నాగారనుకోండి మళ్ళీ ఇది అయిపోద్ది. చేతులు అయితే కాలుతూనే ఉంటాయి కంపల్సరీగా. ఇట్లా ఇట్లా వేడి మీద చుట్టాలి. ఇట్లా వేడి మీదనే చుట్టుకోవాలి. అయితే బా తొందరగా అవుతుంది. అదే చల్లగా అయితే రావు, గట్టిగా అయిపోతే మీకు ఇట్లా చేసుకోవాలండి. పల్లి లడ్డు తింటే చాలా మంచిది. బెల్లం పల్లి లడ్డు పిల్లోళ్ళకి పెట్టడం మంచిగా. కొన్ని రెడీమేడ్ షాపులో దొరుకుతాయి, కాకుండా కొంచెం మీరు మంచిగా ఇలా రియల్గా బెల్లంతో చేసింది తింటే చాలా మంచిది. పంచదార అవి కలుపుతారు, అవి కలిపితే కొంచెం బాగుంటుంది అనమాట. ఇట్లయితే బాగుంటాయండి. ఇది బెల్లం కలిపి తింటే మంచిది.
ఇటు వస్తే
ఇదండి ఫైనల్గా పల్లీ లడ్డు అయితే తయారు చేయడం అయిపోయింది. దీంట్లో కొద్ది పెద్ద చిన్నవి అంటే మేము వేరే వేరే ప్యాకింగ్ చేస్తాం కాబట్టి అట్లా చేసినాం. ఈ మొత్తం పల్లీ లడ్డు చూడండి ఎట్లా ఉన్నాయో, గోల్డ్ కలర్ లాగా. పల్లీలు అయితే వేపుకోవాలండి, వేపుకొని పొట్టు తీయాలా, పొట్టు తీసి తర్వాత ఈ ప్రాసెస్ ఇది తర్వాత. ఇవ్వండి పల్లి లడ్డు ఈరోజు అయితే అయిపోయింది చేయటం. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి.